హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం పెయింటింగ్ వేసే బొమ్మలు చూపించాం కదా. పెయింటింగ్ అయిన తర్వాత ఆ అబ్బాయి అయితే కళ్ళు గీస్తున్నాడు ఫ్రెండ్స్. కళ్ళు గీసే విధానం మాత్రం చాలా నీట్గా గీస్తున్నాడు, చూడండి, మనం చూడొచ్చు. తర్వాత ఈ కన్ను అయిపోయిన తర్వాత రెండో కన్ను కూడా మనకి గీస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, రెండో కన్ను కూడా బాగా నీట్గా గీస్తున్నాడు. గీసిన తర్వాత చూసేదానికి చాలా అట్రాక్షన్గా ఉంటాయి ఫ్రెండ్స్ బొమ్మలు మాత్రం. వాళ్ళు తయారు చేసే విధానంలో ఈ విధంగా తయారైపోద్ది మనకు నీట్గా. అన్ని బొమ్మలు అయితే ప్యాక్ చేసి ఉంటారు. మనం పోయేసి ప్యాక్ చేసిన బొమ్మల్ని అట్ట బాక్సుల్లో నీట్గా మనకు పేరు చేస్తారు. గడ్డి మాత్రం తెచ్చుకోవాలి, గడ్డి లేకపోతే బొమ్మలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడొచ్చు మనం. పెద్ద బొమ్మలు మాత్రం చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి, లేదంటే డ్యామేజ్లు వచ్చే అవకాశం ఉంటుంది. అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, పెద్ద బొమ్మలు ఎంత నీట్గా ప్యాక్ చేస్తున్నాడో మనకు. ప్యాక్ చేసి ఆటో రమ్మని చెప్పాము మనం. ఆటో వచ్చిన తర్వాత బొమ్మలు అయితే ఆటోకి ఎక్కిస్తున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.